శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయని చూస్తే గనుక మీరు చాలా ధైర్యంగా మారుతారు. మీరు చేసే ప్రతి ప్రయత్నాలన్నిటిలో కూడా విజయం తప్పకుండా సాధిస్తారు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా మారుతారు. మీ జీవిత భాగస్వామికి నూతన బహుమతిని మీరు అందిస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్ల గురించి కొన్ని శుభవార్తలు వినిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవాలి. బంధువులలో మీకు గౌరవం బాగా పెరుగుతుంది. మీకు రావాల్సినటువంటి బకాయిలు కూడా తిరిగి పొందగలుగుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలే రాబోతూ ఉన్నాయి. విద్యార్థులకు గురువుల యొక్క సూచనలు, సలహాలు మీకు చాలా అద్భుతంగా ఫలప్రదంగా మారబోతూ ఉన్నాయి. అప్పుడే మీకు ప్రయోజనం అనేది పొందేందుకు అవకాశాలు ఉంటాయి. మీ జ్ఞానాన్ని ఉపయోగించి నూతన ఆవిష్కరణల కోసం ప్రయత్నము చేస్తారు. ఇది మీ వ్యాపార వృద్ధి చెందడానికి సహాయపడుతుంది. మీకు రావాల్సినటువంటి ధన రాబడి కూడా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు రేపటి రోజున అన్ని రంగాలలో కూడా ఉత్సాహభరితంగా మీరు మారుతారు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నా కానీ అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీరు ఆత్మవిశ్వాసం అనేది తగ్గించకుండా చూసుకోవాలి. రేపటి రోజున ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా సాగుతాయి. గతంలో మీరు చేపట్టిన పనులు అన్నీ కూడా ఇక మీదట పూర్తి కాబోతూ ఉన్నాయి. ధన రాబడి బాగా పెరగబోతోంది. ఆలయాలను సందర్శిస్తారు. మిత్రులతో ఉండే కలహాలు పూర్తిగా తొలగిపోతాయి. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు నిరాశాజనకంగా ఫలితాల నుండి బయటపడగలుగుతారు. మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.